జత్వానీపై కేసు గత సీఎంఓ కుట్ర. చాలామంది హెడ్డింగ్లు మాత్రమే చూసి ఇదే ఏమనుకుంటారంటే నిజంగానే సీఎంఓలో కుట్ర జరిగింది అన్నట్టుగా ఏపీ హైకోర్టులో నిర్ణయం తీసినట్టుగా తీర్మానం అలాంటి అభిప్రాయం వ్యక్తమైనట్టుగా భావిస్తారు. కానీ ఇది కేవలం ఆరోపణ, అభియోగం. పోలీసు ఉన్నతాధికారులు భాగస్వాములు, పిటిషనర్లు పోలీసు ఉన్నతాధికారులు బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు. వాదనలు వినిపించిన advocate general advocate general Dammalapati Srinivas ఆయన ఇలాంటి అభియోగం చేశారు. నిజంగా సీఎంఓ కుట్ర కాదు, కుట్ర అన్నది అడ్వకేట్ జనరల్ వాదన, అవునా కాదా అన్నది హైకోర్టు తేల్చాల్సి ఉంది. కానీ ఇక్కడ ఏం రాశారంటే జత్వానీపై కేసు గత సీఎంఓ కుట్ర, కుట్రపూరితంగానే కేసు పెట్టారు అన్నట్టుగా అడ్వకేట్ జనరల్ చేసినటువంటి వాదనని హైలైట్ చేసి ఆంధ్రజ్యోతి పత్రిక ఈ కథనం ఇచ్చింది. ఇదే కథనాన్ని ఆంధ్రజ్యోతి ఈనాడు కూడా అదే ఇచ్చి ఇదే కథనాన్ని సాక్షి పత్రికలో ఇచ్చింది చూడండి. విధి నిర్వహణలో భాగంగా జత్వానీని విచారించడం తప్ప, విధుల్లో భాగంగా తీసుకున్న చర్యలకు నేరాన్ని ఎలా ఆపాదిస్తారు? టాటా, గున్ని తదితరులపై కేసుల వెనుక దురుద్దేశాలు ఉన్నాయి, హైకోర్టుకు నివేదించిన సీనియర్ న్యాయవాదులు. ఇది కూడా మరొక పార్టీ యొక్క వాదన. అది ఒక పార్టీ వాదన. ఆంధ్రజ్యోతి పత్రికలో ఈనాడులో వచ్చింది ఒక పార్టీ వాదన, సాక్షిలో వచ్చింది రెండో పార్టీ వాదన. అంటే ఎవరికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ వాదనని వాళ్ళు హైలైట్ చేస్తూ వాళ్ళ పాఠకుల్ని అదే నిజమని నమ్మించే ప్రయత్నంలో ఈ మీడియా సంస్థలు ఉన్నాయి. చెరొక పార్టీకి ఇటువైపు ఏమో జత్వానీ కేసులో దోషులుగా ఉన్నటువంటి వాళ్ళ తరపున వాదిస్తున్నటువంటి పిటి వాదనని వీళ్ళు వినిపిస్తుంటే, అటువైపు ప్రభుత్వం తరపున, పోలీసుల తరపున, పోలీసులు చేసినటువంటి అభియోగాల తరపున అడ్వకేట్ జనరల్ అధికారికంగా ప్రభుత్వ తరపున వాదన వినిపిస్తున్నటువంటి అడ్వకేట్ జనరల్ వాదనని ఆంధ్రజ్యోతి హైలైట్ చేస్తుంది. అంటే చెరోపక్క వాదనని అసలు అక్కడ జరిగిందేంటి, ఎవరు ఏం మాట్లాడారు అన్నదానికి పూర్తిగా ఫుల్ పిక్చర్ ఇచ్చేదానికి బదులుగా ఏదో ఒక సైడ్ నుంచి, ఏదో ఒక కార్నర్ నుంచి, ఒకవైపు కోణాన్ని మాత్రమే, ఒకవైపు వాస్తవాన్ని మాత్రమే చెప్తూ ఆ పాఠకులకి సగం సగం సమాచారాన్ని మాత్రమే అందించేందుకు ఈ పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఒకవైపు, సాక్షి పత్రిక ఒకవైపు, ఏకంగా హైకోర్టులో జరిగినటువంటి కేసుల మీద జరిగినటువంటి విచారణ కూడా ఎలాగా పాఠకుల్ని పక్కదారి పట్టించే రీతిలో అందిస్తున్నాయో మనకి చాలా స్పష్టంగా ఈరోజు ఈ జత్వానీ కేసులో జరిగినటువంటి వాదనలు మనకు అర్థం పడతాయి. చాలా క్లియర్గా అటువైపు అడ్వకేట్ జనరల్ వాదనే హైలైట్ చేస్తూ నిజంగానే సీఎంఓలో కుట్ర జరిగింది, జత్వానీ కేసు అంతా కుట్రపూరితమే అని ఆంధ్రజ్యోతి ఈనాడు చదివినటువంటి వాళ్ళు నమ్మదగ్గ రీతిలో కథనాన్ని ఇచ్చారు. అబ్బే కాదు, ఆమె నేరం చేసింది కాబట్టి అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయకూడదు, అరెస్ట్ చేయడమే నేరమా, అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు నిందితులుగా చేర్చేస్తారా అంటూ ఇటువైపు వాదన, దీన్ని హై హైలైట్ చేస్తూ వీళ్ళు ప్రకటిస్తారు. ఇట్లా ఒక హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఇలాంటి ఉన్నతమైన న్యాయస్థానాల్లో జరుగుతున్నటువంటి విచారణ కూడా ఏదో ఒక కోణం నుంచే అందించేటువంటి పరిస్థితుల్లో పత్రికలు ఉన్నాయి. మనం అర్థం మనకు అర్థం కావాల్సినటువంటి విషయం, ప్రతి కేసుని ఒక కోణం నుంచే ఒకవైపు వాదనలే మనం వింటే మనం పూర్తిగా సమాచారం అందుకోలేము, మనం కూడా ఏకాక్షులుగా మిగిలిపోతామన్న దానికి ఇలాంటి కేసులు ఉదాహరణగా కనిపిస్తాయి.